సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ర్యాలీలు, జీపీఎస్ గెజిట్ను ఉపసంహరించుకోవాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు అయితే మొదలుపెట్టారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఉద్యోగులందరూ కూడా పాత తేదీలతో రాజపత్రం జారీ దుర్మార్గం, ఉద్యోగ ఉపాధ్యాయుల ఆకాంక్షలను విస్మరించడం తగదు, రాష్ట్ర ప్రభుత్వంపై యూటీఎఫ్ నేతలు మండిపాటు, గెజిట్ కాపీలు దహనం. గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడంపై ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన చేపట్టాయి. తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పాత పెన్షన్ విధానాన్ని అమలు అమలు చేస్తుందని ఆశించామని, కానీ మా ఆశలను వమ్ము చేస్తూ జీపీఎస్కు చట్టబద్ధత తెచ్చి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడం చాలా అన్యాయమని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానాన్ని అయితే వీరందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ పాత తేదీలతో రాజపత్రం విడుదల చేయడం దుర్మార్గమని, జీపీఎస్ కంటే మెరుగైన విధానాన్ని అమలు చేస్తామని పవన్ కళ్యాణ్, నారా లోకేష్లు కూడా హామీ ఇచ్చారని వారైతే చెప్పారనమాట. సో ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ ఉపసంహరించుకుని పాత పెన్షన్ విధానం అమలుకు చర్యలు తీసుకోవాలని వారైతే డిమాండ్ చేశారు. యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ సభ్యులు మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అయితే ఉపేక్షించేది లేదని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.